అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 2 రోజుల్లో సింహరాశి వారికి జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశివారు నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే సుఖ జీవనానికి అలవాటు పడకుండా దూరంగా ఉంటూ మానసిక ప్రశాంతతతో ఓర్పుగా సంయమనంగా ముందుకు దూసుకుని వెళ్తూ ఉంటారు. చాలా పట్టుదల కలిగి ఉంటారు. ఏది చేయాలన్నా పర్ఫెక్ట్గా నీట్గా వీరు చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఈ రోజున నెరవేరబోయే అవకాశాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా అదృష్టం వరించబోతుందనే చెప్పవచ్చు. దైవానుగ్రహం పుష్కలంగా ఉండడం వల్ల అనుకున్నది అనుకున్నట్లు సాధించేంత వరకు కూడా వీరు నిద్రపోరు. ఇక వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కబోతుంది. ఇక మరో 2 రోజుల్లో వీరికి ఒక చక్కటి శుభవార్త అందుతుంది. ఇక వీరు ఈ వార్తతో ఎగిరి గంతేస్తారు. వీరికి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. దాంతో ఒక శుభవార్త కూడా వస్తుంది. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎప్పటి నుంచో ఒక మీ ఫ్రెండ్, అంటే చిన్నప్పటి ఫ్రెండ్ కావచ్చు, మీ బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఎవరైనా కావచ్చు, అనుకోకుండా దూరంగా రావాల్సిన అవసరం వచ్చింది. దూరం జరిగాక చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత వారు మిమ్మల్ని మర్చిపోయారు అనుకోవడం, మీరు వారిని మర్చిపోయారు అని అనుకోవడం జరిగింది. అలాగే అలాంటి ఒక వ్యక్తి ఖచ్చితంగా మీకు ఈ సమయంలో కాల్ చేస్తారు. ఇక మీ వద్దకు వస్తారు కూడా. మీతో మాట్లాడిన తర్వాత మీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మీరు కలలో కూడా ఊహించని విధంగా ఒక శుభవార్తనైతే మీరు పొందుకోబోతున్నారు. వారి ద్వారా ధనం కూడా చేకూరుతుంది. లేదా మీ సమస్యకు వారి రీతిలో ఒక పరిష్కారం కూడా దక్కవచ్చు. సమస్య ఏదైనా కావచ్చు, మానసిక సమస్య కానీ శారీరక సమస్య కావచ్చు, ఇలా వారి వల్లే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇక వారు మీతో సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఇక మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఆ న్యూస్ విని మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు మీకు ఎప్పటి నుంచో ఆస్తి తగాదాలు ఉన్నట్లయితే కనుక వాటితో పాటు ఎప్పటి నుంచో ఆస్తికి సంబంధించినటువంటి ఒక సమస్య అయితే మీకు ఉంది. ఆ సమస్యకు కొంచెం మీకు వెసులుబాటు అయితే ఉంటుంది. ఆ పోరాటం ముగింపుకు కూడా రావచ్చు. పైచేయి మీదే కావచ్చు. దానికి సంబంధించి పైచేయి మాత్రమే కాకుండా సంఘంలో గౌరవం, తిరుగులేని రాజయోగం కూడా మీకు ఏర్పడబోతుంది.
ఇక మిమ్మల్ని అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉండడం వల్ల ఎప్పటి నుంచో మీకు ఉన్నటువంటి విభేదాలు, పెద్దల పట్ల ఏవైనా గొడవలుంటే అవి పూర్తయ్యే అవకాశాలు కూడా మీకున్నాయి. అంటే మీకు ఏం జరగాలని కోరుకుంటున్నారో ఈ సమయంలో మీది పై చెయ్యి కాబోతుందని అర్థమవుతుంది. ఇక మీ చిన్ననాటి ఫ్రెండ్స్ కావచ్చు లేదా వైరం ఉన్న సహోద్యోగులు కావచ్చు, ఈ రోజున ఫోన్ చేసి మిమ్మల్ని కలిసి సమస్యలు అయితే తొలగించుకుంటారు. వారంతట వారు వచ్చి కొన్ని రకాల అపార్థాల రీత్యా ఇలా చేసినందుకు వారు పశ్చాత్తాపపడే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రోజున మీ మాటకు కాస్త విలువ అనేది తగ్గిపోతుంది. మీరు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధనను ఖచ్చితంగా చేసుకోండి. ఇక శివ భగవానుణ్ణి నిత్యం కూడా మీ మనసులో స్మరించుకోండి. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది.